ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. పంతొమ్మిదో కీర్తన పదమూడో వాక్యం. దురభిమాన పాపంలో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకుము. అప్పుడు నేను యథార్థ వంతుడనై అధిక ద్రోహం చేయకుండా నిందారహితునగుదును. దేవుడు తన మాట మన కొరకు దీవించునుగాక. దురభిమాన పాపంలో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకుము. దేవుని పిల్లలారా, అంటే చాలాసార్లు మనకు తెలియని పాపం ఇది దురభిమానం. అంటే చెడ్డ అభిమానం, పిచ్చి అభిమానం అంటామే. ఇవి సినిమా వాళ్ళకి సంబంధంగా ఉంటారు కొంతమంది. తర్వాత రాజకీయాల్లో కూడా కొంతమందికి ఉంటారు. వారు ఏం చేసినా, వాళ్ళు తెలివి తక్కువ మాటలు మాట్లాడినా వీళ్ళు వాళ్ళకు ఫ్యాన్స్గా ఉంటారు. వారు చెప్పింది చేయకుండా అడ్డదోవల్లో వెళుతున్నా కానీ వారికి ఫ్యాన్స్గా ఉంటారు. వా ఒకవేళ ఆ సినిమా కానీ ఫ్లాప్ అయినా కూడా వాళ్ళు ఫ్యాన్స్గానే ఉంటారు. అట్లాగే అవి లోకంలో ఉన్నాయి, అది వేరే, అది పక్కన పెట్టేసేద్దాం. ప్రభువు బిడ్డల్లో కూడా సేవకులకి పిచ్చి ఫ్యాన్స్ ఉన్నారు కొంతమంది. ఇది దురభిమాన పాపం. అది పాపం అనే సంగతి తెలియదు. సేవకులతో ఫోటో దిగి ఆనందపడే అల్పజీవులు ఉన్నారు. దానివల్ల నేను ఫలానా వారితో ఉన్నానని రికగ్నిషన్ కోసం నువ్వు చేసుకోవటమే కానీ అసలు దేవుని దృష్టిలో లేవు. ఎప్పుడైతే వాక్యంలో వాక్యం చెప్పేటప్పుడు కూడా సేవకుల విషయంలో నువ్వు దురభిమాన పాపంతో వారి పక్షంగా ఉన్నావంటే వాళ్ళు తప్పు చెప్పినా కానీ నీకు రైట్గానే ఉంటుంది. వాళ్ళు చెప్పే చెడ్డ మాటలు కూడా నీకు బాగానే అనిపిస్తాయి. దీనివల్ల ఏమవుద్దంటే ఆత్మలు దెబ్బతింటాయి. అంటే నీ ఆత్మను నీవే హాని చేసుకుంటున్నావు. ఒక రకంగా సూసైడ్ అటెంప్ట్ అన్నమాట. దురభిమానం పాపం అనేది కనపడనంత డేంజరస్ పాపం, కనపడదు. సత్యాన్ని గ్రహించకుండా అడ్డపడే భయంకరమైన పాపం ఇది. సత్యం గ్రహించకుండా. వాక్యం ఏం చెప్తుంది? పౌలు చేత దేవుడు విశేషమైన అద్భుతములు చేయించెను. స్తోత్రం. పౌలు చేత దేవుడు విశేషమైన అద్భుతములు చేయించెను. ఇప్పుడు అద్భుతాలు పొందిన వాళ్ళు ఆ దైవజనుడు అంటే బలంగా ఉంటారా ఉండరా? భక్త్ సింగ్ గారి గురించి ఒక మాట చెప్తే విన్నా. ప్రభువారు స్వస్థతగా అద్భుతంగా చేస్తుంటే మరి అన్యజనులు కదా, వాళ్ళు వచ్చి దైవజనులు సేవకులు పాదాలు పట్టుకుని ఆ నమస్కారం చేస్తుంటే ఆయన వెంటనే ప్రభువుని అడిగి ఈ స్వస్థ వరం నాలోంచి తీసేయమన్నాడంట. ఎందుకంటే స్వస్థపరుస్తుంటే వచ్చి నా కాళ్ళు పట్టుకుంటున్నారు అని మరి పౌలు గారు ఎంతోమందిని స్వస్థపరిచాడుగా. శరీరం బలహీనమైపోతే, బలహీనమై మరణకరమైన స్థితిలో ఉంటే బాగు చేస్తే విశ్వాసం వచ్చుద్దా? అలాగున చావనిస్తే విశ్వాసం వచ్చుద్దా? బాగు చేస్తేనే వస్తుంది. అంతవరకు బాగుంది. అక్కడి నుంచి బాగుపడిన వారు కానీ బాగు చేసిన వారు కానీ ఇది నా వలన జరిగింది అనే మనసు రాకూడదు. గౌరవించాలి, ప్రేమించాలి, దేవుణ్ణి స్తుతించాలి, అంతవరకు ఓకే. అంతకు మించి అతని అంటే నీకు పిచ్చి ప్రేమగా ఉన్నారనుకోండి, అది మనల్ని నాశనం చేస్తుంది, భక్తిహీనులుగా చేస్తుంది, ప్రభువులు ఎదగకుండా చేస్తుంది. ప్రభు యొక్క వాక్యంలో స్పష్టంగా దురభిమాన పాపము, ఎక్కడెక్కడి నుంచో ఆ ఊర్లో ఉన్న పిలువబడిన సేవకుడి దగ్గరికి వెళ్ళరు, ఆ గ్రామంలో కానీ ఆ పట్టణంలో కానీ పిలువబడిన సేవకుడి దగ్గరికి వెళ్ళరు, ఎక్కడికో వెళ్తారు వందల వేలు ఛార్జీలు పెట్టుకుని. అది దురభిమాన పాపం అంటే. నీకు సువార్త ద్వారా రక్షణ పొంది ఉండొచ్చు, దూరపు కొండ నునుపు గుర్తుపెట్టుకోండి. అద్భుతాల విషయం నేను చెప్పాల్సి వస్తే అద్భుతమైన సంగతులు దేవుడు చేశాడు. టీవీలో పరిచర్య చేస్తున్నప్పుడు నా భుజాల మీద దేవదూతలు కూర్చున్నట్లుగా వినే టీవీలో వాక్యం వింటున్న వారు సాక్ష్యం చెప్పారు. అలాంటి కృపిచ్చాడు దేవుడు. అది దేవునికి. స్టోట్పురంలో దానిలయ్య గారు వాక్యం చెబుతుంటే ప్రభువా దేవదూతలు దానిలయ్య గారు భుజాల మీద కూర్చుని వెనకాల నుంచి దొంగలు తంట నరకటానికి వస్తే వాళ్ళని దేవదూతలు తన్నినట్లుగా దానిలయ్య గారి జీవిత చరిత్రలో ఉంది. సేవకుల జీవితాలు ఇలాంటి అనుభవాలు చాలా ఉంటాయి. అంత మాత్రం చేత వారిని పిచ్చిగా ప్రేమించేవారు కాదు. ఆ కార్యాలు జరిగించే దేవుని యందే మనం విశ్వాసం ఉంచాలి. మన జీవితాల్లో ఏ కార్యం జరిగినా దాని ద్వారా మనము దేవుని యందు విశ్వాసం ఉంచాలి. అందుకని కింద అంటున్నాడు, వాటిని నన్ను నేలని యొద్దయ్యా, అప్పుడు నేను యథార్థవంతుడే అధిక ద్రోహం చేసిన వాడుగా ఉండను అంటున్నాడు. ఎవరైతే దురభిమాన పాపలు ఉంటారో వారు అధిక ద్రోహం చేసుకుంటున్నారు, ఇతరులకు చేస్తారు, వారికి కూడా చేసుకుంటారు. సత్యం మరుగుపడిపోతుంది, అది చాలా తప్పు. సత్యం సత్యంగా మనకు అర్థం అవ్వాలి, మనం ఇతరులకు చెప్పాలి. ప్రేమించటం తప్పు కాదు, సత్యం మరుగుపరిచేలాగా నడుచుకోవటం పాపం. అట్టి స్థితి మన కుటుంబాల్లో మనలో లేకుండా ఆత్మదేవుడు సహాయం చేయునుగాక. Thank you and God bless you.